మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్.
బాగుందా?
దేశానికి రైతే వెన్నెముక అంటారు, కానీ ఈ రోజు ఆ రైతు పడే కష్టం అంతా ఇంత కాదు. ఈ రోజు మనం చూడొచ్చు. సో మనం తలుచుకుంటే ప్రతి ఒక్కరు కూడా రైతు అవ్వచ్చు అని నిరూపించారు మద్దిలపాలెం తారా మసీదుకి చెందినటువంటి ఖాదర్ బీబీ గారు. సో ఆవిడ అరవై అరవై గజాల స్థలంలోనే పూర్తి స్థాయిలో మొక్కలు ఇంటి మేడ పైన మిద్దె వ్యవసాయం చేస్తా ఉన్నారు. సో దీనికి సంబంధించి ఈ రోజు మనం ఆ తారా మసీద్ సెంటర్ వద్దకు వచ్చేసాం. అక్కడ ఖాదర్ బీబీ గారి ఇల్లు తెలుసుకుని అయితే సుమన్ టీవీ ఇక్కడికి వచ్చేసింది. సో ఖాదర్ బీబీ గారి దగ్గరికి అయితే మనం ప్రస్తుతానికి అయితే వచ్చేసాము. అమ్మా నమస్తే తల్లి.
నమస్తే అండి.
నమస్తే, సలాం అలైకుం.
అస్సలాము.
సో మీరు ఈ వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను ఈ డైలీ అంటే నేను నా పెళ్ళి అయ్యి వచ్చిన కాడి నుంచి చిన్న చిన్న మొక్కలు పెంచుకునే వాళ్ళమే. తర్వాత ఇల్లు పడగొట్టేసి మళ్ళీ మా మేము కాలం చేసి కట్టుకున్నాము. కట్టిన కాడి నుంచి పూల మొక్కలు అవి పెంచుకునే వాళ్ళం. కానీ లాక్డౌన్ కాడి నుంచి నేను పూర్తి స్థాయిలో నేను ఆర్గానిక్గా పండించుకొని తిన్నాను. అప్పుడు ఆకుకూరలు అవి ఏం కాయగూరలు ఏం దొరికి కాదు లాక్డౌన్లే. అప్పుడు మనకి ఎన్నో ఇంట్లో పండించుకుంటేనే కానీ బజార్కి అది వెళ్ళడం ఏం చేయనట్టు అయ్యేది కాదండి. అప్పుడు నేను నర్సరీ నుంచి తెచ్చాను. నర్సరీ నుంచి విత్తనాలు తెచ్చి చిన్న చిన్న మొక్కలని ఆకుకూరలు పెంచాను. కొంచెం తోటకూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసి అలా పండిస్తే నా కష్టానికి ఫలితం దక్కేదండి. అలా అలా పండించిన తర్వాత బాగానే వస్తున్నాయి కదా, పర్లేదు పండించుకోవచ్చు అని నాకు అవగాహన వచ్చింది. వచ్చిన తర్వాత నేను అలా మొక్కలు పాదులు, బీరపాదులు ఆ తర్వాత మొదలెట్టాను. బీరపాదులు, ఆనపాదులు, కాకరపాదులు, మనకి ఏ అవసరమో నా అవసరానికి తగ్గనట్టుగాని నేను పువ్వులకైతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని కాదు. కానీ నాకు ఓన్లీ నా నాకు అవసరమైనయే ఏ అవసరమో తిని తిని ఫుడ్ అన్నీ నేను నాకు అవసరమైనవి అన్నీ పండించుకునేదాన్ని.
తినే అంటే తినే ఫుడ్ అన్ని కూడా ఇక్కడ పండించుకున్నారు పంటలను
నాకు బాగానే ఫలితం దక్కేదాన్ని, బాగానే వచ్చాయి. వారానికి ఒక ఆరు ఏడు సార్లు మా ఇంటి మా ఇంటి పంటే మేము తినేవాళ్ళమే.
తినేవారు.
ఎక్కువగా మేము కొన్ని అంతా బంగాళదుంప, ఎప్పుడన్నా కొంచెం ఉల్లిపాయ, టమాటీలు, టమాటీలు మిగతా అన్నీ మా దాంట్లో మేము నేను పండించినయే.
ఉల్లిపాయలు ఇవే బయట కొనేవారు తప్పితే మిగతావన్నీ కూడా ఇక్కడ పండించినవి తినేవారు. ఎంతమందికి సరిపోతాయి మనం పండించినవి?
మా ఇంట్లో అలా సరిపోతుంది. నాకు నలుగురు పాపలు, మేము ఇద్దరం ఉంటాము. నేను మేము వండుకోక తినగా మాకు పూటకు వండుకో తినగండి మా పిల్లలకి ఇచ్చేస్తాను. వాళ్ళు కూడా ఆర్గానిక్గా తింటున్నారండి మా పిల్లలు కూడా. మా మా పిల్ల నలుగురు పిల్లలకి నేను కేజీ రాని రెండు కేజీలే రాని ఒక్కోసారి పదిహేను కేజీలు వచ్చేది.
ఓకే, సూపర్. సమా సమాన వాటా పంచుతారా?
ఆ నలుగురికి ఇచ్చేస్తాను.
<laughs>
వాళ్ళు వండుకొని తిని నాకు హ్యాపీగా మళ్ళీ వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారండి మా పిల్లలు.
ఓకే ఓకే
వాళ్ళ మేడమ్మలకి వాళ్ళ సార్లకు కూడా పట్టుకెళ్ళి ఇస్తే వాళ్ళు కూడా నా ఛానల్ ఇస్తారండి.
పట్టుకెళ్తారా? ఆహా,
నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి.
ఓహో,
ఇలాగ నేను ఇలా పండించడం అన్ని చేసి మా మనవలు, అమ్మ నువ్వు ఎంత కష్టపడి పండిస్తున్నావు అమ్మమ్మ, నీకు ఒక యూట్యూబ్ ఛానల్ పెడతాం అనేసి నాకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టారు.
పెట్టారా?
నాకు టచ్ ఫోన్ కొట్టుకోవడం కూడా రాదండి, నాకు సన్ ఫోన్ కూడా రాదు. ఆ టచ్ ఫోన్ కొని నాకు బాగా నేర్పారు మా మనవలే.
మీరే యూట్యూబ్లో పెట్టేసుకుంటారా?
ఆ నేనే నేను ఎట్టుకోను ఎట్టుకోను నేనే ఒక స్టాండ్ కొనేసి ఇచ్చినారు నాకు. ఆ స్టాండ్కి ఫోన్ పెట్టేసి ఎలాగో నాకు ఎలా చేతనైతే అలాగే తీస్తాను. వాళ్ళ కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు తోడు ఎవరు లేరు, నేనే చదువుతున్నాను.
అవును.
నాకు మొక్కలు ఎలా పెంచడమే తెలుసు అంతే. నాకు ఎడిటింగ్ చేయడం ఆ మొక్క
తెల్లవారి నుంచి తెల్లవారు లెగ్గానే ఏం చేస్తారమ్మా? మొక్కలు
తెల్లవారు లెక్కనే టీ పెట్టుకొని మా ఆయన గారు నేను వచ్చేస్తామండి. ఇగో మా ఆయన గారు ఆ వచ్చేస్తాం.
పైకి వచ్చేస్తారా? నమస్తే గురుగారు. <laughs>
ఆ ఇతను ఎక్కువ శ్రమ అండి. అన్ని ఏం తేవాలన్నా ఏం చేయాలన్నా అన్ని నాకు బాగా హెల్ప్ చేస్తారు. మేము టీ పట్టుకొని ఇద్దరు వచ్చేసి మేము ఎనిమిదిన్నర వరకే మా మేడ మీదే చేస్తామండి. మొక్కలు
ఇప్పుడు ఏమేం పండిస్తున్నారమ్మా మీరు ఇక్కడ? ఏ ఏ పంటలు పండిస్తున్నారు?
ఏం పంటలు పండిస్తున్నాం అంటే బీరకాయలు ఉన్నాయండి, కాకరకాయలు ఉన్నాయి, తర్వాత ఆనపకాయలు ఉన్నాయి,
ఏదో ఒకసారి చూపించండి బీరకాయలు.
దొండకాయలు ఉన్నాయి. ఇదిగో దొండపాదు అండి, మొన్న హార్వెస్ట్ చేశాను, ఇప్పుడు లేవు ప్రస్తుతానికి అయితేనే.
ఓకే, ఇదిగో దొండకాయ ఒకటి ఉంది.
దొండకాయలు మొన్న తీసాను.
ఉంది. ద్రాక్ష పళ్ళు కూడా ఉన్నాయా?
ఆ ద్రాక్ష ఉందండి, ఇదిగో ఇదిగో ద్రాక్ష ఉంది.
ఓహో, ఈ ద్రాక్ష ఇంకా చిన్న చిన్న గుత్తులు వచ్చాయి ఇంకా.
ఆ వచ్చాయి.
ఓకే, ద్రాక్ష పళ్ళు.
తర్వాత ఇదిగో చిక్కుడు ఉందో. నేను విత్తనాలు వదిలేనండి. నేను గ్రూప్ లేని కొత్తగా చేరాను, సిటీజీ గ్రూప్ లేని. వాళ్ళ కాడికి నేను కొత్త మొక్కలు తెచ్చుకుంటాను, నా కాడ ఉండి విత్తనాలు వాళ్ళకి ఇస్తానండి.
ఓకే ఓకే.
ఆ నాకు కొంచెం ఇది ఇక్కడ తమలపాకు ఉంది, తమలపాకు కూడా నాకు అవసరమేనండి.
తోటకూర విత్తనాలు తమలపాకు.
ఆ తర్వాత ఇది తోటకూర నేను సాంబార్లు వేసుకుంటాను, ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు కోసుకొని. ఇదిగో మళ్ళీ
ఇవన్నీ కూడా సేంద్రియ ఎరువులతోనే పండిస్తున్నారు.
ఆ సేంద్రియ ఎరువులేనే. ఇదిగో కలబంద, ఇది కూడా నాకు అవసరమైతే కోసుకుంటాను.
ఓకే,
ఇది ఇదిగో ఇది ఇలాచి అండి.
ఇలాచి,
ఆ ఇలాచి టీలు వేసుకు టీలు వేసుకుంటాను ఎప్పుడన్నా. ఇంకా పూత రాలేదు, ఒకసారి వచ్చింది పూత, కాయలు ఎప్పుడు వస్తాయని చూస్తున్నాను.
ఇలాచి ఇది ఇది వస్తుందా మన ఇలాచి?
ఆ వస్తుంది ఇగో మంచి స్మెల్.
ఓకే
తర్వాత అగో అక్కడ వంకాయలు ఉన్నాయి. ఎక్కువ కేజీలు ఒక్కోసారి కేజీ వస్తాయి, రెండు కేజీలు వస్తాయి, ఎక్కువ వస్తాయి అక్కడ కొండీలు అలాగని.
ఓకే,
ఇదేమో స్టార్ ఫుట్ అక్కడ ఇదిగో ఇదిగో స్టార్ ఫుట్ నాకు మూడు మొక్కలు ఉన్నాయండి స్టార్ ఫుట్ మొక్కలు.
ఏదమ్మా ఈ స్టార్ ఫ్రూటే? ఓకే ఓకే.
తర్వాత ఇదిగో ఇది సపోటా అండి. సన్నసార్లు అరవై చేశాను, ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ పూత వచ్చి ఇప్పుడు మళ్ళీ కాయలు
సపోటా చెట్టు కూడా వేసారు. అంటే మొక్కలతో పాటు చెట్లు కూడా పెంచుతున్నారు మీరు.
వస్తున్నాయండి. ఇదిగో మామిడికాయలు ఉన్నాయండి, మామిడి చెట్లు రెండు మామిడి చెట్లు ఉన్నాయి.
ఓహో,
<laughs> ఇదిగోనండి, ఇగో మామిడికాయలు కనపడుతుందా మీకు?
ఓకే ఓకే,
ఇగో ఇక్కడ ఉన్నాయి.
అంటే మామిడికాయలు
ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ రెండు మామిడికాయలు ఉన్నాయి.
అవునవునవును, మామిడికాయలు ఉన్నాయి తల్లి.
ఇదిగో ఇదిగో కనపడుతుందా మీకు?
ఇది పూత
ఇదిగో మామిడికాయలు.
ఓకే,
అది పూత పూసేసింది, పోయింది.
ఇది రసాలు రసాల చెట్టు. ఇది మా ఇదిగో
అంటే యాలక్కాయలే.
మనిషి
ఇది పూత వస్తుందమ్మా. ఇదిగో ఇక్కడ ఇంకాని ఇది బంగారు బిల్లి.
ఓకే,
ఈ బంగారు బిల్లి చెట్టు ఇది కుండీలు వేసుకున్నాను దీంట్లోని. ఇది ఐలు అంటే ఇరవై ఇరవై ఇప్పుడు కాయలు చూపించాను కదా, అది ఇరవై లీటర్ల బకెట్లోనే ఉంది. ఇది వాటర్ ఆపిల్ చెట్టు. ఇంకా ఇదిగో పూత రాలేదు ఇంకాని water apple.
వాటర్ యాపిలా? Okay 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 ఓకే
ఇది ఒక డబ్బాలు వేసాను. ఇది సీతాఫల సపోటా చాలా కాయలు వచ్చాయి.
మొక్కజొన్న
మరి ఒక వంద రెండు వందల కాయలు వచ్చాయండి సపోటా.
ఓకే ఓకే.
ఇదిగో ఇప్పుడు ఇది మొక్క మొక్కజొన్న. ఇది చూడండి, ఇది డబ్బాలు వేసాను. ఇది మూడు కంకులు వచ్చాయి. ఇది ఒక కంకి, ఇది
మొక్కజొన్న కూడా స్వీట్ కానా మొక్కజొన్న
మరి వీటి కన్నా మొక్కజొన్న తల గింజ దొరికింది, అందరూ పడేయండి అంతే వచ్చేస్తున్నాయి.
అంతే అలా వచ్చేస్తున్నాయి. ఓకే, చిన్న టమాటీలు ఉన్నాయంటే మళ్ళీ
అది స్పూన్ టమాటీలు నాన్న.
ఏంటి స్పూనా?
స్పూన్ టమాటీలు అంటే చెర్రీ చెర్రీ టమాటీలు.
చెర్రీ టమాటీలు. ఓకే,
ఈ ముత్యాల టమాటాలు ఏ అంటారు, దొరకవు.
ఇవి మనకు దొరకవా మార్కెట్లో? ఓకే, ఆహా, అన్ని చిన్న చిన్న టమాటీలు భలే వచ్చాయి.
ఇది ఇంకా కాయలు రాలేదు. ఇది టేబుల్ నమ్మ ఏమంటారు, స్వీట్ నమ్మ.
ఓకే, స్వీట్ నమ్మ.
చాలా ఎక్కువ వచ్చే కాయలు. ఇప్పుడు కొంచెం డల్ అయింది చెట్టు.
బీరకాయలు మరి కోయకుండా వదిలేసారు విత్తనాలుగా.
ఇవి నేను నాకు పెద్ద కాయలు కదా నాన్న, విత్తనాలు అడిగారు, విత్తనాలు అడిగారని నేను వదిలేను అనమాట.
ఆహా,
ఇవి హార్వెస్ట్ చేసాను సగం, చెట్టును పండితే మంచిది కదా అనేసి నేను ఆనపకాయలు, ఈ ఆనపకాయలు అద్దెగా దొరకవు, నేను అరటి నుంచి తెప్పించుకున్నాను.
ఓకే, ఇది ఓకే, ఇది ఆనపకాయలు. ఇవా?
మన కాడ సీడ్స్ ఉందనుకో ఎవరికైనా ఇయ్యొచ్చు కదా అనేసి ఈ రెండు విత్తనాలు వదిలేను నేను.
ఓకే,
ఇవి
ఈ బీరకాయలు మంచి బాగా వచ్చాయమ్మా, బీరకాయలు బాగా వచ్చాయి.
మీరు నేను ఈడో పెట్టాను చూడండి, ఈడోలోనే ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి.
ఓకే,
ఇది ఒక కరివేపాకు చెట్టు, ఇదేమో కమలా చెట్టు.
కమలా కమలా పండు.
ఇదో కరివేపాకు, ఇదో కరివేపాకు, ఇదొక దానం చెట్టు, ఇదేమో మల్బరీ చెట్టు.
ఓకే,
ఇగో
మలబారీ. ఓకే
అలా దానికి అన్ని పళ్ళు తీస్తాను దీనికి.
ఓకే,
ఇదేమో పప్పు ఉసిరి,
పప్పు సిరి అంటే మన కొన్ని నాటు సిరి.
నాటు ఉసిరి. ఇది ఇది ఒక డ్రాగన్ ఫ్రూట్ అండి.
డ్రాగన్ ఫ్రూట్.
ఇదిగో చాలా సార్లు వచ్చి నేను వీడియోలో పెట్టాను చూడండి.
ఓకే, వచ్చిందమ్మా ఎప్పుడైనా ఇంకా? ఆహా, ఓకే ఓకే.
తర్వాత ఇది దానమ్మ. ఇదేమో ఏంటి అంటారు రేగి చెట్టు, వంకాయ. అది విత్తనాలకు వదిలేను.
ఇది పండిపోయింది వంకాయ.
అది విత్తనాలకు వదిలేను.
మిరియాలు పాటు
ఇది మిరియాల చెట్టు ఇది.
ఇది మిరియాల చెట్టు అమ్మ, అది అరకు నుంచి తెప్పించాను.
అన్నీ ఉన్నాయి కదా మీ దగ్గర ఇంకా.
అన్నీ ఉన్నాయి. ఇది ఒక సపోటా, ఇది ఒక చెరుకు.
ఓకే
నేను అన్ని నా నా మేడ మీద పండించాలని ఆశ.
ఓకే, చెరుకు,
ఇది ఒక ములగ చెట్టు, దీనికి ఒక యాభై వంద కాయలు వచ్చేస్తే నేను హార్వెస్ట్ చేస్తాడల్లా. అవి కూడా నాకు విత్తనాలు అడిగారు, ఆ కొమ్మకి అలాగ వదిలేను.
ములంకాయలు, బొప్పాయి పళ్ళు.
తీసేస్తాను ముదిరి పని.
బొప్పాయి కూడా ఉంది కదా.
బత్తాయి.
ఇదొక ఇదొక బత్త చెట్టు బాబు. ఇదిగో ఇది ఒకసారి హార్వెస్ట్కి వచ్చింది. ఇదిగో మళ్ళీ పిందులు పడుతున్నాయి. ఇదిగో పూత అంతా రాలిపోయింది.
ఓకే ఓకే.
ఇదిగో పిందులు వస్తున్నాయి. ఇది ఒక జామ చెట్టు, ఇది ఒక మొలక చెట్టు. ఇది కొమ్మలు నరికాను పొడవు పోయిందని. ఇగో ఇది యాప చెట్టు.
ఓకే.
నేను యాప చెట్టు ఈ మొక్కలకే పేడ పేడ పట్టిందనుకో అది మిక్సీ కొట్టి దాంట్లోని కొంచెం కుంకుడు రసం కానీ పొగాకు రసం కానీ ఏదన్నా వేసి స్ప్రే చేస్తాను మొక్కలకి.
ఓకే.
ఇది యాప కొమ్మలదే. ఇది ఒక నేరేడా, ఇది ఇంకా పూత రాలేదు నాన్న.
అంటే ఇంత తక్కువ ప్లేస్ లో నేను పండిస్తున్నారంటే ఇంకొంచెం ప్లేస్ ఉంటే మాత్రం
పండిద్దును మరి. ఇదిగో ఇది నేరేడ పూత చూడండి ఫుల్ గా ఉంది. తెల్ల నేరేడ, తెల్ల నేరేడ.
నేరేడు.
ఇది తెచ్చి సంవత్సరం అవుతుంది చెట్టు.
ఓకే.
ఇది మరి మొన్న మొన్న ఆ కార్లో వచ్చేప్పుడు అయితే చెట్టు నిండా ఉన్నాయి కానీ ఇదేమో బర్బాడి చెరి అంటారండి.
ఓకే.
ఇది ఒక చెరి. ఇదిగో మీకు చూపిస్తున్నాను కానీ పండ్లు లేవు ఇప్పుడు.
ఓకే. ఈ బొప్పాయి కూడా వచ్చాయమ్మా, బొప్పాయి కూడా పైన వేసారు మీరు.
మొన్న కార్లు వచ్చాడు. ఆ వచ్చాయమ్మా. ఇది ఇదిగో ఇదొక ఏంటది జామ చెట్టు, పెద్ద జామకాయలు.
ఇదిగా. ఓకే.
ఇదిగో కాకరకాయలని.
ఓకే.
ఇదిగో ఇది శత, ఇది శతఫల, శతఫల కూడా ఉన్నాయి. కాయలు ఫుల్ గుంత మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను వద్దు తీద్దరు కానీ.
ఓకే.
ఇది చూడండి, ఇది మలబరీ అండి బాబు.
మలబారీ.
పళ్ళు తీసి తింటారా? ఇవ్వనా?
ఇది ఇవ్వండి మలబారీ.
చాలా పెద్ద వస్తాయి.
ఓహో, మలబారీ.
ఎలాగుందో చూడండి తినేసి. మేము ఫాస్టింగ్ ఉన్నాం, తినకూడదు ఇప్పుడు. అందుకు
ఓకే ఓకే, ఇదిగోండి ఇక్కడ ఉన్నది ఇదేనా?
తీయండి, తీయండి.
సో ఇక్కడ మలబారీ కూడా పండిస్తా ఉన్నారు. సో మలబారీ మనం ఇప్పుడిప్పుడు చూస్తున్నాం మన మార్కెట్ లో. ఒకసారి టేస్ట్ చేద్దాం. బయట దొరికే కన్నా అద్భుతంగా ఉంది.
ఇక్కడ ఒక రాగిని రాగిన ఫ్రూట్, దీనికి ఎక్కువ ఇది కాయలు వచ్చినాయి.
ఓకే.
డ్రాగన్ ఫ్రూట్ పళ్ళు. దీని కొమ్మలు తీసి ఇందులో కట్ చేసి వేసాను. ఇది మనం ఎప్పుడన్నా మళ్ళీ ఎవరన్నా అడిగిస్తాను, లేదంటే ఇగో ఇదిగో కొమ్మలు ఇందులో వేసాను.
డ్రాగన్. ఓకే.
ఇది చిన్న పప్పాయి వేసాను, ఇంకో పూత వస్తుందా.
అవును. ఓకే.
ఇది చాలా పెద్ద పళ్ళు వస్తాయి పప్పాయి పళ్ళు.
వీటిల్లో మీకు బాగా నచ్చేది ఏంటి?
బాగా నచ్చిందంటే అన్ని బాగానే నచ్చ నచ్చుతాయండి నాకు.
ఓకే.
అన్ని చాలా హ్యాపీ. నేను నచ్చపోని ఏమి వేయలేదు కదా, అన్ని నచ్చినాయి హ్యాపీ తింటాం మేము.
ఓకే. ఇవన్నీ కూడా మీరే తింటారు, మీ పిల్లలకి పంచుతా ఉంటారు.
మా పిల్లలకి మా మనవలకి పళ్ళు అయితే మా మా మనవలు హ్యాపీగా తింటారు.
సో
మేడం ఇప్పుడు మీరు వచ్చారు కదా, అలాగే హ్యాపీగా తీసుకొని వాళ్ళకి ఎప్పుడు నచ్చితే అప్పుడు తింటారు.
ఓకే. సో మన వాళ్ళు అందరూ అంటే ఇంత తక్కువ సైట్ లోనే ఇంత పండించారంటే ఇంకొంచెం సైట్ ఉంటే మొత్తం ఎక్కువ పండిస్తారు.
ఎక్కువ పండిద్దును. ఏమో ఆ దేవుడు నాకు ఎప్పుడన్నా అదృష్టం ఇస్తే పండిస్తాను.
ఓకే.
అందరికి ఆర్గానిక్ పండించి అందరు.
ఇంకా ఏమేం పండించారు ఇక్కడ? మీరు ద్రాక్షతో పాటు మల్బారీ పండిస్తున్నారు, ఇలాచీ పండిస్తున్నారు, ములంకాళ్ళు పండిస్తున్నారు, బొప్పాయి, అంటే ప్రతిదీ అంటే మీ దగ్గర లేని మొక్క ఏది కూడా లేదు. సో ఎందువల్ల మీకు ఇట్లా మొక్కలు పెంచాలి, ఎందుకు ఇలా?
నాకు చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా ఇష్టం. నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను, కొంత మొక్కల మీద అవగాహన ఉందా.
ఓకే.
తర్వాత మనం ఆర్గానిక్ గా తింటే నా పిల్లలు కూడా ఆర్గానిక్ గా పండించి పెడితే బాగుంది. ఇప్పుడు అన్ని కెమికల్ వేసి పండిస్తున్నారు. ఇప్పుడు కెమికల్ వేస్తాను కానీ మొక్క భూమిలోంచి రాలేదు ఏదన్నా. మనం
ఇప్పుడు ఇవి ప్రొటెక్ట్ చేయడానికి ఎట్లా ఏమేమి వాడతారమ్మా ఆర్గానిక్ అంటే మీరు ఏమేమి వాడతారు?
నేను ఏం వాడతానంటే అది చూపెడతాను రండి. ఇదిగో ఇది కంపోస్ట్ అయిపోయింది.
ఓకే.
ఇదిగో ఇది ఆల్రెడీగా అయిపోయింది. ఇదిగో ఇది నాకు అవసరం అయ్యి వాడుకుంటాను. ఇది అయిపోయింది.
ఓకే.
ఇది కొత్తగా రెడీ అవుతుంది. ఇదిగో నేను ఈ రెండే నాకు Vermi compost నేను నేను సొంతంగా తయారు చేసి నేను వేసేది.
Vermi compost. ఓకే. ఓకే.
ఇదిగో గుడ్డు తొక్కలు ఇదే వేస్తాను, ఇంకేటి అయినా నాకు మొక్కలకి ఏమన్నా వచ్చిందనుకో పుల్లడి మజ్జిగ వేస్తాను, తర్వాత కుంకుడుగా రసం కొడతాను, తర్వాత పువ్వాకు రసం కొడతాను.
ఇదే మొక్కలకి వేస్తారు. ఓకే.
అంటే ఇంకేమో రెండోది మొక్కలకి
మొక్కలకి ఇవి ఇవన్నీ కూడా మీరు ఎట్లా అలా చూసి నేర్చుకున్నారా తల్లి?
ఆ చూసి నేర్చుకున్నాను. ఇవి అంటే మొక్కలు పెంచడం ఎలా పెంచాలో, ఏ టైం అప్పుడు ఏ ఏ వేయాలో ఏ పెట్టాలో తెలుసు. కానీ మొక్కలకి ఏమన్నా చీడ పేడ వస్తే ఏం కొట్టాలో తెలిసేది కాదు నాకు. నేను యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో చూసి మొక్కలకి ఏం కొడితే బాగుంటది ఎలాగనేసి నేను నేర్చుకొని అదే ఫాలో అయిపోయి కొట్టేదాన్ని.
ఇక్కడ ఓకే.
నాకు మంచి రిజల్ట్స్ వచ్చేది.
ఓకే.
మీకు అది నేను తయారు చేసేది కూడా చూపెడతాను చూడండి.
అదేంటమ్మా?
ఇదిగో ఇది కొడుతున్నాను.
ఓకే.
ఇదిగో మీరు వచ్చారు, మీరు వచ్చేప్పుడు కొడుతున్నాను. ఇదిగో ఇది బియ్యం కోడు అంతా ఇందులో పుల్ల పెడతాను. అరటిపళ్ళు కానీ
ఓకే.
ఇదిగో అరటిపళ్ళు ఇవన్నీ ఇదే నా సీక్రెట్. ఇగో చూసారా.
ఓకే. ఓకే.
ఆ తర్వాత ఇది చేపల లిక్విడ్, చేపలు బెల్లం కలిపి చేసి అరటిపళ్ళు పప్పాయ, అరటిపళ్ళు బెల్లం, పప్పాయ బెల్లం, ఆ తర్వాత అన్నము బెల్లం అన్ని కలిపి నేను అన్ని బాటిల్తో పెట్టాను. ఇగో చూడండి, మీకు చూపించడానికి టైం లేదేమో ఇప్పుడు.
ఓకే. ఇదే ఇటు ఇటు సైడ్ వచ్చేసేయండి తల్లి, అది మళ్ళీ అజాన్ స్టార్ట్ అయిపోతే ఇబ్బంది.
అదిగో అవన్నీ అయ్యానన్న చూసారా.
చెప్తారు అదే వచ్చేసే తల్లి.
ఇదిగో అదిగో ఆ బాటిల్ అన్ని నేను తయారు చేసి నేను పెట్టాను. నాకు ఇంకా ఈ దీని స్టోరేజ్ స్టోరేజ్ ఇదిగో మొక్కలకు సంబంధించి స్టోరేజ్ అనమాట.
ఆహా. ఓకే.
విత్తనాలన్నీ దాచి ఇక్కడ పెడతాను. ఎవరన్నా అడిగితే అర్జెంటుగా ఇస్తాను ఇస్తాను.
ఇస్తారు. ఓకే.
నేను ఎక్కడ ఖాళీగా ఉందో అక్కడ పెట్టేస్తున్నాను. ఇవన్నీ నాకు మొక్కలతో ఇగో విత్తనాలు కూడా
ఇప్పుడు ఇంకా ఇంకా ఏమేం పండించాలని మీకు అనిపి ఇంకా ఏమేం పండించాలనుకుంటున్నారు?
జాగా ఉంటే నేను ఇంక అన్ని పండించి భూమి మీద కుండీలైనా మనం ఎలా పండించుకుంటున్నాం అంటే భూమి ఉంటే భూమిలో అయితే ఇంకెక్కువ పండించుకోవచ్చు, ఎక్కువ పండించుకోవచ్చు.
ఇంకా ఎక్కువ పండుతాయి. ఓకే.
మనకు కావాల్సిన వస్తాయి.
ఓకే.
అంటే మనం కుండీలని ఆ ఏరు ఎలాగ అక్కడే బంధించేస్తున్నాం మనం.
అవును అవును, స్ప్రెడ్ అయితే
అదే మరి దూరంగా వెళ్ళింది అనుకో మనకు అడిగిన కాయలు వస్తాయి, అడిగిన పువ్వులు వస్తాయి, అన్నీ వస్తాయి.
ఓకే.
అది
ఇంకా దీని మీద మట్టి వేస్తే ఇబ్బంది, కిందకు వాటర్ వచ్చేస్తుంది.
మరి కాదని కుండీలు చేయించుకున్నాను కదా, నన్ను పాడైపోతే స్లాబ్ స్టాండ్ లో నాకు ఇంట్లో తిడుతున్నారు అనేసి ఉమ్, మా సార్కు తలకుండా నేను ఆర్డర్ చేయించుకున్నాను.
ఓకే. ఓకే.
నీకు ఎందుకు అంత పిచ్చి, మాకు పా- పాడు చేసేస్తాను స్లాబ్ అంతా అని తిట్టేవారు.
ఓకే.
ఈ కుండీలు కూడా నేనే కట్టుకున్నాను నాన్న. ఈ కుండీలు
ఇంకా పలాంది అంటే మీరు చూసేటప్పుడు కానీ, అంటే ఇలా పండిద్దాం, ఈ మొక్క పండిస్తే బాగుంటుంది, ఇట్లా పండిస్తే ఆ చెట్టు వేస్తే బాగుంటుంది అని ఎప్పుడైనా అనిపించిందా? ఏదైనా ఏదైతే ఏటేటి పండించాలనుకుంటున్నారు?
ఉంది, ఆశ అయితే చాలా ఎక్కువ ఉంది. ఏది పండించాలని ఆశ అయితే ఎక్కువ ఉంది, కానీ నాకు జాగా లేదు.
ఓకే,
ఉమ్, మరి అక్కడ కుండీలో కుండీ కుండీలో కుండీ పెడుతున్నాను కానీ నేను అడిగినంత కాపు నాకు దేవుడు ఇవ్వలేదు.
ప్లేస్ సరిపోవట్లేదు.
ఏం చేస్తాం మరి?
అంటే ఎంత అద్భుతంగా ఇంత ప్లేస్ లో కూడా ఇంత చేయొచ్చు అని మీరైతే నిరూపించారండి.
ఉమ్. ఉమ్.
ఈ రోజు ఇంత టమాటీలు పండిస్తున్నారు, ములంకాడ పండి, ఇలాచి, ఈ ఫ్రూట్లు అన్ని కూడా పండిస్తున్నారు. అంటే ఇక్కడ లేదంటే ఏం లేదు, ద్రాక్ష పళ్ళుతో సైతం అద్భుతంగా పండిస్తున్నారు.
లేదు. ఇగో ఈ ఈ కుండీల్లోని అన్నీ నాకు తోటకూర అదిగో అక్కడ చూడండి, అది అయ్యా నాకు విత్తనాలు.
సో నిజంగా ఇంత తక్కువ ప్లేస్ లో ఎంత మంచి వ్యవసాయం చేశారు కాదర్ బేబీ గారు. ఇక్కడ దొరకలంది ఏమీ లేదు, మలబార్ ఫ్రూట్ తో ద్రాక్ష అన్ని కూడా పండిస్తా ఉన్నారు. ములంకాడ, ఆనపకాయ, కాకరకాయ ప్రతిదీ మార్కెట్ లో దొరికేది, దొరకలేనిది కూడా ఈయన పండిస్తా ఉన్నారు. నిజంగా ఈ రోజు ఈవిని చూసి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ఎందుకంటే చాలా మంది పెట్స్ అంటే ఇష్టపడతారు, కానీ ఈవిడ మొక్కలంటే ఇష్టపడుతుంది. ఈ మొక్కల్ని చెట్లు చేసింది. సో ఇంకా ఆవిడ చెప్తున్నారు, ఇంకా ప్లేస్ ఉంటే ఇంకా అద్భుతంగా నేను వ్యవసాయం చేస్తున్నాను, నాకు చిన్నప్పటి నుంచి అదొక కోరిక అన్నారు. నిజంగా ఈ రోజు ఆవిడ పండించి ఆవిడతో పాటు వాళ్ళ పిల్లలు కూడా కాయగూరలు ఇస్తున్నారు. బయట కొనుక్కొని తెచ్చుకునే ఏం లేదు, మహా అయితే ఉల్లిపాయ, బంగాళదుంప ఇవే కొనుక్కొని తెచ్చుకున్నారు. నిజంగా ఇక్కడ ప్లేస్ ఉంటే అవి కూడా ఈవిడ పండించేస్తారు. సో నిజంగా ఇంత ఇంత చిన్న ప్లేస్ అంత అద్భుతంగా వ్యవసాయం చేస్తూ అందరికీ ఒక ఇన్స్పిరేషన్ గా, ఒక ఆదర్శప్రాయంగా అయితే కాదర్ బేబీ గారు ఉన్నారు. తల్లి నమస్తే తల్లి, నిజంగా ఎంత మంచిగా చేశారు అంటే ప్రతి ఒక్కరు కూడా రైతు అంటే తలుచుకుంటే రైతుగా ప్రతి ఒక్కరు రైతు అవ్వచ్చు అని నిరూపించారు ఇంత చిన్న ప్లేస్ లో.
నమస్తే నాన్న. మనము మనము రైతుకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలండి.
సో
మనకి నా- మనం మూడు పూటలు తింటున్నాం అంటే రైతు చల్లగా ఉంటేనే మనం తింటాం. మరి వాళ్ళు కష్టపడి పండించాలంటే భూమిలోంచి మొక్క రావాలంటే వాళ్ళు మామూలుగా ఏదన్నా గా- ఏస్తేనే కానీ ఆర్గానిక్ గా పండిస్తే రాకుండా ఎన్నాళ్ళు సంవత్సరానికి రెండు పంటలు తీస్తారు నా తరం అప్పుడు.
అవును,
ఇప్పుడు ఇప్పుడు మీ తరం అప్పుడు మూడు పంటలు నాలుగు పంటలు తీస్తున్నారు. మన కెమికల్ ఎత్తేనే కానీ అవి రాలేదు.
రావట్లేదు.
అందుకు.
సో ఇది ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే వితౌట్ కెమికల్ సేంద్రియ పద్ధతుల ద్వారా ఆవిడే ఎరువు తయారు చేసుకుంటున్నారు, వర్మీ కంపోస్ట్ తయారు చేసుకుంటున్నారు. ఆవిడ అంటే తెలియని అంతా కూడా ఈ వయసులో కూడా నేర్చుకుంటున్నారు, యూట్యూబ్ చూస్తున్నారు, నేర్చుకుంటున్నారు. పైగా ఈవిడ పండించింది కాక ఆ సీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సీడ్స్ కూడా పది మందికి పంచుతా ఉన్నారు. ఎవరైనా అడిగితే ఇప్పుడు మనం చూడొచ్చు అన్ని కూడా అవి చెట్టు కిందకమ్మా వదిలేశారంటే ఆవిడ చెప్తుంది విత్తనాల కోసం వదిలేశారు నాన్న, ఎవరైనా అడిగి తెద్దామంటూ. నిజంగా ఈ వయసులో ఎంత అద్భుతంగా వ్యవసాయం చేస్తున్నారంటే సో ఇంకా ఆ, చెప్తున్నారు పెద్ద ఆవిడ కాదర్ బేబీ గారు, ఇంకా ప్లేస్ ఉంటే ఇంకా అద్భుతంగా చేస్తానని. ఏదేమైనప్పటికీ కూడా ఆవిడ కళ నెరవేరాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూ ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.